హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తెలుగు రైతు యూట్యూబ్ ఛానల్ నేను మిరవి ఫ్రెండ్స్ తెలుగు రాష్ట్రాల్లో ఈ పామాయిల్ మొక్కలు అనేవి విపరీతంగా సాగు చేయడం జరుగుతుంది అయితే దీంట్లో ఉన్నటువంటి అతి పెద్ద సమస్య ఏంటంటే ఎరువుల యాజమాన్యం అలాగే ఈ మొక్కలను ఏ విధంగా పెంచాలి దీనికి ఎటువంటి నేల యాజమాన్యం చేసుకోవాలి అన్న చాలా వరకు డౌట్లు అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు సరిగ్గా లేదు చాలా వరకు ఏం చెప్తుంటారంటే ఈ పామాయిల్ మొక్కలకు సంవత్సరానికి రెండు సార్లు ఎరువులు వేయడం వల్ల పామాయిల్లో మంచి దిగుబడి సాధించవచ్చు మొక్కలు బాగా బతుకుతాయని చెప్తున్నారు కానీ మనకు ప్రస్తుతం చూసుకుంటే దగ్గర దగ్గర లక్షల ఎకరాలు సాగు చేస్తే చాలా వరకు పామాయిల్ మొక్కల్లో ఎదుగుదల లేకుండా మొక్కలు అనేది కుచించుకుపోయి పూర్తిగా కింది కిందికే ఉండడం జరిగింది ఏ విధమైన యజమాన్యం చేసుకుంటే మొక్కలు మంచి ఎదుగుదల సాధిస్తాయి అలాగే ఎటువంటి ఎరువులు వాడుకోవాలి అసలు ఎరువులు నిజంగా ఆరు నెలలకు ఒకసారి వేసుకుంటే సరిపోతాయా లేదంటే ఏ విధంగా వేసుకోవాలి ఎన్ని సంవత్సరాలకు గెలలు తెంచుకోవాలి మనకి ఎన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత గెలలు తెంచుకుంటే మనకు మంచి ఆదాయం ఉంటుంది అన్న పూర్తి వివరాలు నేను వీడియోలో తెలియజేస్తాను మీరు ఇక్కడ నా అక్కడ తోట చూస్తున్నారు కదా ఈ తోట వయసు వచ్చేసి పంతొమ్మిది నెలలు పూర్తిగా తెలుగు మేనేజ్మెంట్ మేనేజ్మెంట్లో ఈ యొక్క పామాయిలు సాగు చేయడం జరిగింది మీరు నా గత వీడియో అయినటువంటి స్ప్రెడర్ వీడియోలో కూడా మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇదే తోట ఉంటుంది ఈ తోటని మనం టోటల్ టోటల్గా మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో చేయడం జరుగుతుంది దాన్ని ఇప్పుడు మీరు ప్రజెంట్ అప్పటికి ఇప్పటికి మొక్కల యొక్క సైజు కానీ గెల అని నేను చూపిస్తాను మొక్క యొక్క తాండం సైజు కానీ చూసుకున్నట్లయితే ఎంత బాగా వచ్చింది మొక్కలు క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేస్తే ఎట్లా ఎలా ఉన్నాయో చూడండి వీటికి మనం చేసిన మేనేజ్మెంట్ ఏంటిది అయితే చాలా వరకు ఈ పామాయిల్ తోటల విషయంలోకి వచ్చేసరికి చాలా వరకు ఏమంటుంటారు అంటే దీనికి వాటర్ అనేది ఎక్కువగా కావాలి వాటర్ అనేది ఎక్కువగా కావాలి వాటర్ అనేది ఎక్కువగా కావాలని చెప్పేసి విపరీతంగా వాటర్ పెడుతుంటారు పామాయిల్ పంటకి పామాయిల్ పంటకి వాటర్ అనేది ఎక్కువగా అవసరం కానీ వాటర్ అనేది మీరు ఎక్కువగా పైపాటికి ఇవ్వడం వల్ల మొక్క తీసుకోదు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి ఒక చిన్న లాజిక్ ని ఈ యొక్క లాజిక్ ని గమనించుకోండి ఎక్కడైతే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే భూమికి నేల నీటిని నిలుపుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుందో ఆ నెలలో పామాయిల్ బాగా పండుతుంది మనకు పైన కనబడే వాటర్ ద్వారా మొక్క పోషకాలను కానీ వాటర్ని కానీ తీసుకోదు భూమి యొక్క కింది పొరల్లో ఉండేటువంటి పొరల్లో దాచుకోబడిన పోషకాలని అలాగే నీటి ద్వారా మొక్కల్ని ఎక్కువగా గ్రహిస్తుంటుంది కదా పై పొర మనకు పైకి ఎంత వదులుగా ఉన్నా కూడా ఇంటర్ కల్టివేషన్ చేసి పైపురని మీరు ఎంత వదులుగా చేసినా కూడా ఈ పామాయిల్ మొక్కలు పోషకాలని ఎక్కువగా తీసుకోరు నేల యొక్క కింది పొరలు అనేది లూజ్గా ఉండి నీటిని ఒడిసిపట్టే గుణం అనేది ఎక్కువగా ఉన్న నెలలో ఈ యొక్క పామాయిల్ అనేది ఎక్కువగా దిగుబడి రావడం జరుగుతుంది మొక్క ఎదుగుదల కూడా బాగుంటుంది అలాగే ఎవరైతే మొక్క నాటిన రెండు సంవత్సరాలు కాకుండా మూడు సంవత్సరాల వరకు గెలలు అనేవి వచ్చిన వెంటనే తొలగిస్తుంటారో వారికి మూడవ సంవత్సరం నుంచి దిగుబడి అనేది అధికంగా రావడం జరుగుతుంది మనకు అందరికీ తెలిసింది చాలా వరకు ఈ విషయం అయితే తెలుసు అనుకుంటున్నాను మూడవ సంవత్సరంలో వచ్చేటువంటి గెలలు ఎక్కువగా వచ్చినా కూడా వాటి యొక్క తూకాలు అనేది తక్కువగా ఉంటాయి దానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పుడే మెచ్యూరిటీ స్టేలు ఉంటుంది మీరు అలాంటప్పుడు మీరు రెండవ సంవత్సరంలోనే గెలలు తీశారనుకోండి ఖచ్చితంగా దాని యొక్క పంట మొక్క యొక్క లైఫ్ టైం తగ్గిపోతుంది మొక్క యొక్క ఎదుగుదల తగ్గిపోతుంది అలాగే క్వాలిటీ అనేది కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మూడవ సంవత్సరం వరకు పంట అయితే తీయకండి మూడవ సంవత్సరం నుంచి పంటని కంటిన్యూ చేసుకోండి ఇక దీనికి నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి ఎరువులు ఏ విధంగా వేయాలి చూసుకుంటే చాలా వరకు ఈ పామాయిల్ మొక్కకి ఏం చెప్తున్నారంటే పొటాషియం నైట్రోజన్ ఫాస్ఫరస్ ఈ మూడు ఎరువులు దాంతోపాటు మెగ్నీషియం మెగ్నీషియం సల్ఫేట్ బోరాను ఇవి వాడుకోవాలని చెప్తున్నారు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ఎటువంటి మొక్క అయినా సరే ఇక్కడ మనకు సర్వైవ్ ఆఖరి కలుపు మొక్క అయినా సరే చౌడు భూమిలో బతకదు దానికి దానికి ప్రధాన కారణం ఏంటంటే మొక్క అనేది ఏదైనా ఉంటే మొక్కే కాదు ఈ భూమి మీద ఏ జీవికైనా సరే అన్ని రకాల పోషకాలు డెబ్బై ఆరు రకాల ఎలిమెంట్స్ అవసరం పడతాయి హండ్రెడ్ పర్సెంట్ కొద్ది మొత్తంలో కూడా అవసరం పడతాయి అయితే మనం చేసిన రసాయనాల వ్యవసాయాల వల్ల లేదంటే మనం చేసే కొన్ని తప్పుల వల్ల మన భూమిలో చాలా వరకు పోషకాలు నిచోటమైన జరిపింది కాబట్టి అన్ని రకాల పోషకాలు సమతుల్యతతో అందినప్పుడు మాత్రమే పామాయిల్ మొక్కే కాదు ఏ మొక్క అయినా సరే ఎదుగు ఎదుగుదల సాధిస్తుంది కేవలం మూడు రకాల ఎరువులు రెండు సార్లు వేయడం వల్ల మీ అందరికీ తెలిసింది ఆరు నెలల పాటు ఏ ఎరువు పనిచేయదు ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి కేజీ కేజీ చేస్తే ఆ మొక్కలు అయితే ఖచ్చితంగా పని కాబట్టి తక్కువ మోతాదులో ఎక్కువసార్లు తో కలిపి వేసుకోవడం వల్ల ఆ పామాయిల్ మొక్కల్లో అధిక దిగుబడి సాధించవచ్చు చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఆరు నెలలకు ఒకసారి కేజీ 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 చేస్తున్నారు మా పది ఇరవై ఆరు కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఇలాంటి కాంప్లెక్స్లో ఒక కేజీ పాటుగా ఒక యూరియా పావు కేజీ పాటు మెగ్నీషియం ఒక పది కేజీ వంద గ్రాములు ఇలా వేస్తున్నారు దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు ఎలా వేసుకోవాలంటే మనకు డ్రిప్ ఎటువంటి పామాయిల్ వేసిన ప్రతి ఒక్కరికి కూడా డ్రిప్ ఫెసిలిటీ ఉంది డ్రిప్ ఫెసిలిటీ ఉన్నవాళ్ళు వాటర్ సాలబుల్స్ ప్రతి నెలా వదులుకోండి దీనివల్ల పెట్టుబడి వ్యయం తగ్గుతుంది దీనికి ఎక్కువ మోతాదులో కాకుండా ఎకరానికి ఒక ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు వాటర్ సాలబుల్స్ ఇవ్వడం ద్వారా ఈ యొక్క పెట్టుబడి వ్యయం తగ్గుతుంది దాంతో పాటుగా మీకు పామాయిల్ మొక్కలకు కూడా కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతాయి పాటుగా దీనికి నేల అనేది వదులుగా ఉన్నప్పుడే మన పంట మొక్క యొక్క అనేది బాగుంటుంది దీనికి వేరు వ్యవస్థలో కార్బన్ మీద కూడా మంచి మంచి అవసరం ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనికి సీవిడ్ హ్యూమిక్ లాంటి ఫర్టిలైజర్స్ ప్రతి నెల ఒక వంద గ్రాములు ఒక ఎకరానికి వంద నుంచి రెండు వందల గ్రాములు ఒక ఎకరానికి వాడుకుంటుంది దానివల్ల నేల అనేది వదురుగా మారుతుంది పాటుగా దీనికైతే ఈ తోట విషయంలోకి వచ్చేసరికి మనం స్లరీ ఇవ్వడం జరిగింది ప్రతి నెల హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల లీటర్ల స్లరీ మనకి తయారు చేసుకుని రెండు వందల లీటర్లు తయారు చేసుకోవడానికి మనకు ఎన ఖర్చు మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది బెల్లంతో కలుపుకొని బెల్లంతో చెక్కలతో అన్నిటితో కలిపి మూడు వందల రూపాయలు ఖర్చు వస్తుంది ఆ మూడు వందల రూపాయల ఖర్చుతో మనకు నెలకు స్టార్టింగ్లో నెలకు రెండు సార్లు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత నెలకు ఒకసారి ఇవ్వడం జరిగింది ఆయన క్రాపింగ్ వర్షాకాలంలో నెలకు ఒకసారి ఇవ్వడం జరిగింది దీనికి స్లరీ ఎక్కువగా వాడడం జరిగింది మనం స్లరీ అనేది రెగ్యులర్గా వాడుకుంటే మొక్క యొక్క క్వాలిటీ బాగుంటుంది అలాగే గెల తర్వాత గెలల సైజులో కూడా గెలల దశలో కూడా స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు ఈ మనకు దీంట్లో ప్రధానంగా వచ్చే ఈ మట్ట తెగుల్లో చాలా వరకు కంట్రోల్ చేస్తుంది ఈ మట్ట తెగుల్ని కంట్రోల్ చేస్తుంది దీంట్లో వచ్చేటువంటి ఈ గెలకుళ్ళు తెగుల్ని కూడా చాలా వరకు మన స్లరీ అనేది కంట్రోల్ చేస్తుంది గెలతో గెలకుళ్ళు తెగులు కానీ మట్టకుళ్ళు తెగులు కానీ ఈ రెండింటిని కూడా మన స్లరీ వాడుకోవడం వల్ల ఈ రెండు తెగులను కంట్రోల్ చేయొచ్చు దాంతో పాటుగా మొక్క యొక్క క్వాలిటీని పెంచుకోవచ్చు అలాగే పెట్టుబడిని కూడా తగ్గించుకోవచ్చు ప్రతి నెల ఇవ్వడం వల్ల మొక్క పోషకాలు మారుతాయి దాంతో పాటుగా దీంట్లో ఉన్నటువంటి సూక్ష్మజీవుల వల్ల ఫంగస్ల వల్ల దీనికి పామాయిల్లో ప్రధానంగా చూసుకుంటే ఇది నీడ పంట ఇది ఖచ్చితంగా దాని యొక్క పాత దగ్గర హండ్రెడ్ పర్సెంట్ నీడ ఉంటుంది సో మీరు ఈ పంటలో జీవన ఎరువులు అయినటువంటి పెంచుకోవడం లేదంటే పొద చుట్టూ కూడా మేము గడ్డి వేసాము ఇక్కడ మీరు ఇప్పుడు తీసేశారు గడ్డి మట్టలు పాదు చుట్టూ వేయడం వల్ల ఏమవుతుందంటే జీవం అనేది బాగా పెరుగుతుంది భూమిలో దీనికి మల్చింగ్ అనేది చేసుకోండి పాదుల దగ్గర వరికడ్డతో కానీ అంటే పాదుల దగ్గరికి వేయకూడదు ఎందుకు మళ్ళీ పాదుల దగ్గరికి వేసినప్పుడు ఏమవుతుందంటే పురుగు రావడం పురుగు కొట్టడం గెల పురుగు ముగి పురుగు కొట్టడం ఇలాంటి సమస్యలు వస్తే కొంచెం పురుగు దూరంగా ఈ మల్చింగ్ చేసుకోవడం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి దాంతో పాటు ఇంటర్ క్రాపింగ్ అనేది వేసుకోండి హండ్రెడ్ పర్సెంట్ పామాయిలు సాగు చేసేవాళ్ళు ఏదో ఒక ఇంటర్ క్రాపింగ్ చేసుకోండి దీనివల్ల మనకు భూమి ఆ పచ్చిరొట్టగా యూజ్ అవ్వడము లేదంటే ఈ మొక్కలు భూమిలోకి లిగ్ని పంపించేసి భూమిలో కొంచెం కర్బన శాతం పెరగడం వలన మొక్కలు అనేవి ఎదుగుదల ఉంటాయి భూ బి బీడిలాగా వదిలేయకుండా నేలని ఎక్కువగా హీట్ అవ్వకుండా సాయిల్ మలిచయ్యే విధంగా నేల ఎక్కువగా హీట్ అయినప్పుడు ఎక్కువగా కాంపాక్ట్ అవుతుంది అంటే మనకు ఖాళీ ఎప్పుడు దున్ని పెట్టడం వల్ల సాయిల్ ఒక ఆర్గానిక్ కార్బన్ అనేది ఆవిరైపోతుంది దాంతోపాటుగా ఈ నేల అనేది పూర్తిగా దానిలోని సారాన్ని కోల్పోయి బిర్రవుతుంది అవుతుంది కాబట్టి ఎక్కువగా దున్నడం ఎక్కువగా దున్ని దాన్ని ఎండకు ఎక్స్పోజ్ చేయడం వల్ల ఈ పామాయిల్లో ఎదుగుదల తర్వాత దశల్లో గిళ్ళ తక్కువ రావడం ఇలాంటి సమస్యలు ఎదురైతే దయచేసి ఎవరు కూడా ఆ విధంగా మేనేజ్మెంట్ చేసుకుంటూ కనీసం పెసళ్ళు కానీ కందులు కానీ మినుములు కానీ ఏదో ఒక పంటని లేదంటే పచ్చి ఎత్తులని ఎ ఎరువులను కానీ చల్లుకొని వాటిని మీరు అక్కడే రోటవేట్ చేసుకున్నట్లయితే అది సాయిల్ మల్చింగ్ లాగా యూజ్ అవుతుంది దాంతోపాటుగా ఈ నేల యొక్క సారం పెరుగుతుంది కనీసానికి పంటలు వేయడానికి అనుకూలంగా లేనివారు పచ్చి రోట ఎరువులైనా వేసుకోండి పంట యొక్క ఎదుగుదల బాగుంటుంది దాంతోపాటుగా తక్కువ ధరలో స్లరీ వాడుకోండి దీనికి కూడా కాల్షియం చాలా ఎక్కువగా అవసరం పడుతుంది ఎందుకంటే దీని యొక్క డివిజన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాల్షియం కాల్షియం పట్ల కూడా ఖచ్చితంగా ప్రతి ఇరవై రెండు నెలలకు ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఎకరానికి ఒక ఐదు కేజీలు కాల్షియం అనేటట్టు ఇచ్చుకోండి దానివల్ల లీఫ్ యొక్క స్ట్రెచ్చర్ అనేది బాగుంటుంది లీఫ్ యొక్క స్ట్రెచ్చర్ అలాగే మనకు మొక్క యొక్క గ్రీనిష్నెస్ అనేది కాపాడబడుతుంది అలాగే మనకు గెల అనేది మనకు మటలు అనేవి పడిపోకుండా రాలిపోకుండా చాలా దృఢంగా వస్తాయి ఈ విధమైన ఎరువుల మేనేజ్ మేనేజ్మెంట్ చేసుకోండి తెలుగు యువ రైతులు ఏ పంటైనా సరే ఒక్క మొక్క అయినా సరే మీరు ఒక మామిడి మొక్క పాండ సపోర్ట్ మొక్క ఇంటి దగ్గర పెంచుకునే మొక్క అయినా సరే మీరు తెలుగు ఎవరైతే ని కాంటాక్ట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మా సహాయం అందిస్తాం దయచేసి ప్రతి ఒక్క రైతన్నా కూడా నేను చెప్పేది ఏంటంటే నేలకు సంబంధించిన రైతు ఎంతసేపు సక్సెస్ స్టోరీస్ చూస్తున్నారు తప్ప ఈ నాలెడ్జ్ పెంచుకోవడానికి ఆసక్తి చూపించలేదు ఈ పామాయిలు సాగు చేస్తున్నారంటే చాలా వరకు చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే మీరైనా కొంచెం సమాజంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చే ప్రయత్నం చేయండి దయచేసి తోటి రైతుకు ఈ వీడియోస్ షేర్ చేయండి అలాగే పాటుగా మన ఛానల్లో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ నేల నేల యాజమాన్యం అనే చూసి ఆ వీడియోని రైతులకు చేరే విధంగా షేర్ చేయండి ఎందుకంటే మీరు నా ఛానల్లో ఈ సీడికి సంబంధించిన వీడియోలు కొన్ని పురుగు మందులకు సంబంధించిన వీడియోస్ ఇవైతే షేర్ చేయాల్సిన అవసరం లేదు కానీ రైతుకు ఉపయోగపడేటువంటి నేల యాజమాన్యం రైతుకు ఉపయోగపడేటువంటి శాస్త్రీయ వివరణ అంటే ఒక ఆకు ఎలా ఉంటుంది ఒక పురుగు ఎలా ఉంటుంది ఆ పురుగు ఎందుకు వస్తుంది ఆ పురుగు ఎక్కడి నుంచి వస్తుంది దాని యొక్క జీవన చట్టం ఏంటి ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంది అది ప్రతి ఒక్క రైతుకు అవసరం దాని గురించి తెలుసుకున్నప్పుడే ఒక రైతు పురుగు మందు గురించి అలాగే చే స్ప్రే చేయాల్సిన మందుల గురించి తెలుసుకోవడానికి చాలా అనువు అనువుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతున్న కూడా ఈ యొక్క విషయంలో ఆలోచించి షేర్ చేయండి ఎంతసేపు ఎక్కడో ఆదిలాబాద్లో సక్సెస్ అయిన రైతు గురించి తెలుసుకున్న అతనికి అనంతపుర రైతుకు అవసరం లేదు నేను అంటే ఎందుకంటున్నానంటే ఆదిలాబాద్లో సక్సెస్ అయిన క్రాప్ అనంతపూర్లో సక్సెస్ అవ్వదు కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నాలెడ్జ్ అనేది ఎప్పుడైనా శాశ్వతం ఈ సక్సెస్ స్టోరీస్ అనేవి మీరు సక్సెస్ లో ఉండడానికి ప్రయత్నించండి కానీ ఎవరు సక్సెస్ స్టోరీ మీరు చూడాలనే ఆతృహతతో ఎప్పుడైతే ఉండొద్దని నేను మన మనస్ఫూర్తిగా రైతును కోరుకుంటున్నాను మీరు ఈ విధమైన మేనేజ్మెంట్ కానీ మీ నేలలో ఇంకోటి క్షార గుణాలు కానీ ఆమ్ల గుణాలు కానీ ఉన్నట్లయితే నేల అనేది కాంపాక్షన్ కాంపాక్షన్లో ఉన్న ఉన్నట్లయితే మన తెలుగు ఎవరైతే టీంని ని కన్సల్ట్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సొల్యూషన్ ఇస్తారు ఖచ్చితంగా ఒక ఫోటో తీసి మాకు పెట్టినట్లయితే అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అంటే సంవత్సరం తప్పి సంవత్సరం ఖచ్చితంగా ఈ పామాయిలే కాదు ఎటువంటి భూమి ఉన్నా సరే మీకు హక్కుగా మీరు మండల ఆఫీసులో కానీ లేదంటే ప్రైవేట్లో కానీ నేల యాజమాన్యం అనేది నేల యొక్క పరీక్ష అనేది చేసుకోండి ఇది చాలా ముఖ్యం నీటి పరీక్ష నేల పరీక్ష అనేది ప్రతి రైతు కూడా చేయించుకోవాలి ఎప్పుడైనా ఒక కన్సల్టెంట్ని అడిగే ముందు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క నేల యొక్క రిపోర్ట్ తీసుకుని ఆ కన్సల్టెంట్ని అడిగినట్లయితే వాళ్ళు కూడా మీకు మందులు రికమెండ్ చేయడానికి చాలా అనువుగా ఉంటుంది అలాగే నేల యొక్క పరీక్ష చేసుకొని మీరు మందులు వాడుకున్నట్లయితే మీరు మంచి ఫలితాలు పొందడానికి చాలా అంటే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది దయచేసి నేల పరీక్ష అనేది సంవత్సరం తప్పించి సంవత్సరం చేసుకోండి మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది మీ నేలను మీరు ఎంత పాడు చేస్తున్నారు మీ నేలను మీరు ఎంత బాగు బాగు పెడుతున్నారు మీ నేలకు మీరు ఎటువంటి ఫుడ్ ఫుడ్ ఇస్తున్నారు మీరు ఇచ్చే ఫుడ్ తప్ప కరెక్ట్ అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది ఎప్పుడో నాలుగైదేండ్ల తర్వాత చేయించడం వల్ల పదేళ్ళకు ఒకసారి చేయించడం వల్ల నాశనం అయిపోయిన తర్వాత దాన్ని తిరిగి బాగు చేసుకోలేరు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నేల పరీక్ష చేసుకోండి మీ యొక్క హెల్త్ చెకప్ ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ నేల పరీక్ష కూడా చేయించుకోండి నీటి పరీక్ష కూడా చేయించుకోండి దానివల్ల మీ పెట్టుబడి తగ్గుతుంది మీ ఆదాయం పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు పనులు చేస్తాను ప్రతి ఒక్క రైతుకు కోరుకుంటున్నాను అలాగే దీంట్లో ఏ ఎరువు ఏ విధంగా వాడాలన్న డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్ జై జవాన్ జై కిసాన్